హనుమకొండ పట్టణం ప్రశాంత్ నగర్ ఫేజ్ త్రీ కాలనీలో ఎంగిలిపూల బతుకమ్మ ఎంతో ఘనంగా ప్రారంభమైంది. కాలనీలోని ఆడపడుచులందరూ బతుకమ్మను ఎంతో ఘనంగా ఆడుకున్నారు. బతుకు అమ్మ తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలో ఈ పూల పండుగను బతుకమ్మ పండుగ అంటారు. ఆడపడుచులందరూ ఒక దగ్గర చేరి ఎవరి ఇళ్లల్లో వారే ఎక్కువ పండుగలు జరుపుకుంటారు. కానీ బతుకమ్మ పండుగను ఆడపడుచులందరూ ఎంతో ఘనంగా ఒక దగ్గర చేరి ఆడుకుంటూ పాడుకుంటూ వారి కష్ట సుఖాలను పంచుకుంటూ సంతోషాలను పంచుకుంటూ ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ యొక్క ప్రతీక ఈ యొక్క ఆడపడుచుల ఆత్మగౌరవానికి ప్రతీక. చెర్లు కుంటలు నిండి మరి వర్షాకాలం చివరి దినాలలో ఈ పండుగ ప్రారంభమవుతుంది. చెర్లు కుంటలలో బతుకమ్మ పూలను నిమజ్జనం చేయడం వల్ల ఈ పూల పుప్పొడికి నీరు శుభ్రంగా మారి త్రాగడానికి అనుకూలంగా మారుతుంది. దీనిలో శాస్త్రీయత కూడా ఉంది. అందుకనే ఈ బతుకమ్మను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ యొక్క పూల యొక్క పం పూల పండుగ ప్రతీక మన ఆడపడుచుల ఆత్మగౌరవానికి, తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకగా బతుకమ్మ పండుగ నిలిచింది.